Hi, welcome to our simple vibe channel. Please స్టోరీకి కామెంట్స్, లైక్స్ పెంచండి. అలాగే స్టోరీలోకి వెళ్దాం. ద్రోణ ది శాడిస్ట్ హస్బెండ్ part thirty one. ఇది కదా మన సాడ్ స్టోరీకి కావాల్సింది. లేకపోతే ప్రియ ఏదో చెప్తాను అంటే వెళ్ళిపోతుందా? నేను చెప్పిన మాట వినలేదు సరే అని సరిపెట్టుకున్నా. అది నా కోసం దాని ఎదురుగా ఏడ్చినా తప్పే. నా ఎదురుగా మాత్రమే ఏడవాలి, నవ్వాలి. ఇంకా ఎవరి ముందు నవ్వినా నేను అస్సలు ఒప్పుకోను. ఇప్పుడు ఇప్పుడు వాడి బ్లడ్కి సాటిస్ఫాక్షన్ వచ్చి బెడ్ పక్కనే ఉన్న ధార్మిక చేసిన మిగిలిన జ్యూస్ తాగకుండా శాండ్విచ్ తీసుకుని పెట్టవలసిన మంట అంతా ధార్మిక నెత్తి మీద పెట్టి తాపీగా తింటున్నాడు శాండ్విచ్ ద్రోణ. మీకు నేనంటే ఇష్టం లేదా అని సూటిగా అడిగింది ద్రోణ కళ్ళలోకి చూస్తూ ధార్మిక. మిగిలిన తల్లిని చెల్లిని బయటికి వెళ్ళమని కంటితోనే సైగలు చేసి చెప్పి, నాకు నువ్వు చూడగానే నచ్చావు, లుక్ వైజ్గా, అది కూడా నీ బాడీ కరెక్ట్ మెజర్మెంట్స్తో అన్నాడు ద్రోణ. That's why నా కంటికి నచ్చింది నా ఎదురుగా ఉండాలి. అది వస్తువైనా మనిషి అయినా సరే, ఆఖరికి నువ్వైనా సరే దేన్ని వదలను. కానీ వెళ్ళిక డిశ్చార్జ్ ప్రాసెస్ చూడు వైఫీ అన్నాడు ద్రోణ. అస్సలు ఉండలేకపోతున్నా వైఫీ ఈ హాస్పిటల్ అట్మాస్ఫియర్ అని అన్నాడు ద్రోణ. నేను ఏం మాట్లాడుతున్నానో మీరేం మాట్లాడుతున్నారో తెలుస్తుంది మీకు. మీకు ఎందుకు టాపిక్ డైవర్ట్ చేయాలని చూస్తున్నారు? అసలు ముందు మీరు నాకు నచ్చనవసరం లేదా చెప్పండి అంది ధార్మిక. నాకు నచ్చితే చాలు నువ్వు, అదే నీ లక్ అంటాను అన్నాడు ద్రోణ పొగరుగా. ఆహా, మీరేమి షాజహానో లేక షారుఖ్ ఖానో కాదు, లేక దేవుడని ఏమైనా ఫీలింగా మీకు? అంత ప్రౌడ్గా ఫీల్ అవ్వకండి అంది ధార్మిక. ముందు మీరు నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. మీకు అసలు నేనంటే ఇష్టమా లేక నా బాడీ అంటే ఇష్టమా అంది ధార్మిక క్రాకింగ్ వాయిస్తో. నీలో ప్రతిదీ నాకు కావాలి, ఇంక్లూడింగ్ నీ లిప్స్ ఉన్నాయే అవి నా పేరు మాత్రమే పలకాలి. ఇంకా నీ టచ్ డీప్గా కావాలి, దాన్ని నేను ఫీల్ అవ్వాలి. ఇంకా నీ మనసుందే అది నన్నే తలవాలి, చూపు నన్నే చూడాలి, నన్ను మాత్రమే చూడాలి. ఇంకా నీపై చెయ్యి వేసే మగాడిని నేనే అవ్వాలి. ఇంకా ఎవరిది టచ్ అయినా నేను బేర్ చేయలేను, ఇంక్లూడింగ్ your father also.
అన్నాడు ద్రోణ. నాకొక హెల్ప్ చేస్తారా అంది ధార్మిక. ఏంటిది అన్నాడు ద్రోణ. డివోర్స్ ఇస్తారా నాకు? రియల్లీ నాకు పిచ్చి లేపుతున్నాయి మీ థాట్స్ అండ్ మీ బిహేవియర్, ఈ పద్ధతి, మీ మాటలు, ఒకటేంటి అన్నీ అన్నీ అంది. ఇక నా వల్ల కాదండి. ఏదో ఒక విషయానికైతే నేను అడ్జస్ట్ అవుతాను, కానీ ప్రతి విషయానికి నేనే అడ్జస్ట్ అవ్వాలంటే ఎలా ఎలా కుదురుతుంది? అసలు ఎప్పుడు మీ మూడ్ ఎలా ఉంటుందో తెలీదు. నిమిషానికి ఒక్కో రకంగా ఉండే మీ వేరియేషన్ని నేను అర్థం చేసుకోలేను, చేసుకున్నా తట్టుకోలేను కూడా. నేను మిమ్మల్ని అర్థం చేసుకోవాలి అనుకున్న ప్రతిసారి నేను ఫెయిల్ అవుతూనే వస్తున్నా ఉన్నా. అసలు తప్పు మీలో ఉందా నాలో ఉందో అది సెకండరీ ఆప్షన్. కానీ మీరు అన్నీ మీకు నచ్చినట్టు మీకు మెచ్చినట్టు చేస్తే ఇక నేను అలానే పోతూ ఉంటే ఇంకా నేనంటూ ఉన్నది ఎందుకు? మీరు ఒక రోబోట్నే పెళ్లి చేసుకోవాల్సింది. అది మీరు చెప్పిన ప్రతి మాట వింటుంది. ఎందుకంటే దానికి ఏ ఫీలింగ్స్ బాధ ఉండవు కదా. నిజంగా టార్చర్ టార్చర్ పెడుతున్నారు తెలుసా? కనీసం మీతో ఏమైనా చెప్దామనుకున్నా నా మాటకి విలువనివ్వరు. అసలు నాకే అనిపిస్తుంది నేనేనా ఇదని. ఒక్క నిమిషం నమ్మకం కలిగిస్తారు, మరొక నిమిషానికి సెకండ్ కూడా పట్టదు ఆ నమ్మకం కూల్చేయడానికి మీకు కదూ. ఎంతసేపు నన్ను భయపెట్టడమేనా మీకు పని అని ధార్మిక ఆవేదనగా అంటుంటే, ఎనఫ్, ఇక ఆపుతావా? ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడేశావు నువ్వు. ఏంటి కొమ్ములు వచ్చాయే ఏంటి అప్పుడే నీకు? లేక నీ బుర్రకి కొవ్వు పట్టి ఆలోచించడం మానేసిందా? ఏం మాట్లాడుతున్నావో కాస్త ఆలోచించి మాట్లాడు నా ముందు నువ్వు అన్నాడు ద్రోణ ధార్మికతో. నాకు మీతో మాట్లాడాలని ఏం లేదు నాకు. మీకు నా మీద ప్రేమ ఉందో లేదో కూడా తెలియట్లేదు. కానీ మీరంటే నాకు ప్రేమ ఉంది. మిమ్మల్ని చూసింది నేను మొదటిసారి పెళ్ళిలో అయినా సరే జీవితాంతం నా పక్కనే ఉండే మనిషిగా నావాడు అనుకుని ప్రేమించడం మొదలుపెట్టాను. ప్రేమించాను కూడా. కానీ మీరు నేను వేసే ప్రతి అడుగడుక్కి ఆంక్షలు కట్ కట్టడి పెడితే నేను ఏమని అనుకోవాలి, ఏమని అర్థం చేసుకోవాలి మిమ్మల్ని నేను? అసలు నేనంటూ ఇష్టమా ప్రేమ కామం అనే మాట పూర్తి కాలేదు. ద్రోణ చెయ్యి ధార్మిక బుగ్గని తాకుతుంది అనే సెకండ్లో తనకి వస్తున్న కోపాన్ని కష్టంగా కంట్రోల్ చేసుకుని ద్రోణ చిన్న చేతిని వెనక్కి తీసుకున్నాడు.
ఎక్కడ కొట్టేస్తాడా అని భయపడి కళ్ళు మూసుకున్న ధార్మికకి కొంచెం సేపటికి తనకి అతడి చేతి స్పర్శ తాకలేదని మెల్లగా కళ్ళు తెరిచి విరక్తిగా ఒక నవ్వు నవ్వి కొట్టండి, ఎందుకు ఆగిపోయారు? అంత కష్టంగా మీకు వచ్చే కోపాన్ని ఆపుకోనవసరం లేదు నా మీద. కానీ ఆమె గుండె కలుక్కుమంటుంది ఆ మాట అనడానికి కారణమైన పరిస్థితిని తలుచుకుంటూ. అతడితో కలిసి ఉండాలి అనుంది. కానీ ఎంతకాలమని తను నటిస్తుంది? ప్రేమ ఉంటే సరిపోదు, గౌరవించాలిగా ఎదుటి వ్యక్తిని కూడా. ఆమె కూడా మనిషే కదా, ఇష్టాయిష్టాలు ఉంటాయి కదా, విలువని ఇవ్వాలి కదా. గట్టిగా ఏడ్చేయాలనిపిస్తుంది. కానీ అతడి ముందు ఏడ్చి ఇంకా వీక్ పర్సన్గా ఉండాలని కూడా లేదు ఆమెకి. కానీ ఏడుపుని ఆపుకోవడం వల్ల గొంతు అంతా పూడుకుపోయి మాటలన్నీ కష్టంగా వస్తున్నాయి నొప్పికి. అయితే ఏమంటావు, తీర్చుకోనా నీ మీద నాకున్న కోపాన్ని? తర్వాత నొప్పి అని ఏడ్చి గీ పెట్టినా ఆపను. నన్ను ఆపడానికి చూసావా మళ్ళీ నా కోపాన్ని చూస్తావు, ప్రిపేర్ అవ్వు అన్నాడు ద్రోణ. ఇదేమైనా ఎగ్జామ్నా? ముందే ప్రిపేర్ అవ్వను. చెంపపై దెబ్బ అంతేగా అంది ధార్మిక. కొడతాడు అనుకుంటే ఫోర్స్గా ఆమె మెడ వెనక చేతిని పట్టి ముందుకు లాక్కుని చెర్రీ లాంటి ఆమె పెదాల్ని కసుక్కున అందుకున్నాడు. మెల్లగా మొదలైన యుద్ధం ముద్దుని గాఢంగా మార్చేస్తూ అతడి చేతివేలని మెల్లగా ఆమె నడుమంపులోకి చేరి నాట్యమాడిస్తూ ఇటు తన కోపాన్ని తన మీద ఇష్టం లేదు అన్నందుకు ఆమెపై అతడికి ఇష్టం వచ్చినట్టు ఆమె పెదాలని కొరకడం మొదలుపెట్టాడు శాడిస్టోడు. వదలండి అంది ద్రోణ జుట్టును పట్టును పీకేస్తూ. ఇంకోవైపు వీపు మీద గుచ్చేస్తున్నా వదలడం లేదు. ఇంకా పంతం ఎక్కువైన ధార్మిక అతడి కింద పెదవిని రక్తం వచ్చేలా కొరికేసింది. ద్రోణ ఒక్క సెకండ్ మాత్రమే నొప్పికి ఆగిన మరో నిమిషంలో ఆమె పదాల్ని అందుకుని మరో పది నిమిషాలకి వదిలేసి ఆమెని బెడ్ పైకి తోసి ఆమె పైకి చేరి ఎద మీద సైడ్కి తిరిగి పడుకున్నాడు. గాయం అయిన సైడ్ కాకుండా ద్రోణ రెట్టించలేదు, మాట్లాడలేదు ఇద్దరిలో ఎవరు ఆ క్షణం. మౌనం కూడా ఆ క్షణం బాగున్నట్టుంది. సైలెంట్గా ద్రోణ తలపై చేతిని పెట్టి నిమురుతుంటే కాలం కరిగి కొంచెం సేపటికే ఇద్దరు నిద్రలోకి జారుకున్నారు. ఇంకొక వైపు రానా మైథిలి. మైథిలితో చేతులతో వదలమని బాధేస్తున్నా పట్టు వదలని రానా ఇంకొంచెం ముందుకెళ్ళి నాలికలతో ముద్దుని మొదలుపెట్టాడు.
కొంచెం సేపటికి తేరుకున్న రానా చంపకి నాలుగు దోశలు వేసి అతన్ని తిట్టి కొట్టి వెళ్ళి ద్రోణ ఉన్న రూమ్ డోర్ ఓపెన్ చేసింది మైథిలి. కానీ వాళ్ళు అలా పడుకోవడం చూసి డోర్ని సైలెంట్గా వేసి వెనక్కి తిరిగింది. ఆమె వెనుక నిలబడ్డ రానాకి బలమైన ఛాతీ తగిలింది మైథిలికి. అబ్బా, కళ్ళు ఎక్కడ పెట్టావు? నెత్తి మీద పెట్టి ఏమన్నా నడుస్తున్నావా? నీ ముందు మనిషి ఉందని దూరం జరగాలి అని కూడా తెలియదా నీకు అంది మైథిలి రానాతో. నోరు పెరిగిపోయింది నీకు కూడా బాగా. అయినా నా కళ్ళెదురుగా దెబ్బరొట్టెలా నిగనిగలాడుతూ నువ్వు కనిపిస్తుంటే ఏం చెయ్యాలి? అందుకే నా ముందున్న నీ బ్యాక్ని చూస్తున్నా అన్నాడు రానా. ఈడియట్ అంది మైథిలి. జిరాఫీలా హైట్ పెరగడం కాదు, కాస్త నీ ముందున్న మనుషుల్ని కూడా చూసుకో. నా ముందు నువ్వే ఉన్నా ఇంకా చూసుకోవడం ఎందుకు? నువ్వు పడలే, ఒకవేళ పడితే గిడితే నా ఒళ్ళో ఉంటావు, ఇంకెలా ఇబ్బంది నీకు? నువ్వు పడకుండా పట్టుకోవడానికి నేనుంటానుగా, ఇంకేంటి నీకు అంటూ ఐవింగ్ చేసి కన్ను కొట్టాడు రానా. ఆమె చుట్టూ కౌగిలి బిగిస్తూ. దొంగ సచ్చినుడా, వదలరా నన్ను అంది మైథిలి. ఇంకోసారి అనవే నన్ను ఆ మాట అని మైథిలి జడ పట్టుకుని గుంజి ఏయ్ పిల్ల అని పిలిచాడు. నువ్వు పోట్ల గిత్తలాగా నా మీదకి కాళ్ళు దువ్వుతూ రెచ్చిపోతూ వస్తుంటే నిన్ను ఇక్కడికిక్కడే ఏదేదో చేసేయాలనిపిస్తుంది, ఏంటి చేయమంటావా అన్నాడు రానా. ఈడియట్, అసలు నీకు సిగ్గుందా, బుద్ధుందా? ఎక్కడ ఏం చెయ్యాలో ఏం మాట్లాడాలో కూడా తెలియదా నీకు అని అంది మైథిలి. తెలిసిందల్లా ఒకటే, నీకు నన్ను ఏడిపించడం, విసిగించడం, వేధించడం, ఇవి కాక ఇంకేమైనా ఉన్నాయా అంది మైథిలి. హా పో, ముందు నువ్వు నా నుంచి దూరంగా పోయి అన్ని హాస్పిటల్ బిల్స్ ఇంకా డిశ్చార్జ్ ప్రొసీజర్స్ సంగతి చూసుకో, నా చుట్టూ తిరగడం మానేసి. ఏంటో ఇక్కడ హాస్పిటల్ అన్న సంగతే తెలియట్లేదు, ఇంట్లో చేసినట్టు చేస్తున్నారు ఒక్కొక్కరు, నా కర్మర స్వామి అనుకుంది మైథిలి. ఏంటే ఏంటో మొత్తం అంతా నువ్వే కష్టపడుతున్నట్టు బిల్డప్ ఇస్తున్నావు, కాస్త తగ్గండి మేడం, ఆల్రెడీ నేను ఆ ప్రొసీజర్ అంతా కంప్లీట్ చేసే నీ దగ్గరికి వచ్చాను అన్నాడు రానా. ఈవినింగ్ తీసుకెళ్ళిపోమని చెప్పారు, కాస్త కేరింగ్గా చూస్తే చాలు అన్నారు డాక్టర్ అన్నాడు రానా మైథిలితో. పాపం నా దార్మి ఎన్ని కష్టాలు పడుతుందో, వీడి శాడిజం తగలయ్యా, వీడిలో ఈ యాంగిల్ ఒకటి ఉందన్నని కూడా నాకు తెలీదు, నా దగ్గర ఇన్నోసెంట్గా ఉన్నాడు కదే అన్నాడు రానా ద్రోణ బిహేవియర్ని గుర్తు తెచ్చుకుంటూ.
ఆహా, అప్పుడు తమరు కూడా అలాగే ఉండేవాడు. నువ్వు చే అలాగే ఇప్పుడు కూడా అలాగే ఉండేవాడు. ఆయన కూడా అంతే. నువ్వు చేసిన వెధవ పిచ్చి పనులు తెలియకపోతే ఇంకా నిన్ను అలాగే చూసేవాడు కూడా. కానీ నన్ను వదలరా, ఇంకా నేను గమనించుకోలేదు అనుకుంటున్నావు కదూ? నాది నడుము అనుకుంటున్నావా లేదా చపాతీ పిండి అనుకుంటున్నావా? పిండిని పిసికినట్టు పిసికేస్తున్నావు అంది మైథిలి. ఉండనవ్వవే, నచ్చింది నాకు. అచ్చం స్ట్రెస్డ్ బాల్లా బాగుంది. ఎందుకే అంత కుళ్ళు నీకు? నిన్ను పట్టుకుంది నీ మొగుడేగా, ఇంకేం ఇబ్బంది నీకు అన్నాడు రానా మైథిలి కళ్ళలోకి చిలిపిగా చూస్తూ. మొగుడా? అరటికాయ తొక్క. తాళి కట్టిన మూడో నిమిషంలో నన్ను వదిలేసి పారిపోయింది నువ్వు తాటికాయ మొహమోడా. ఇప్పుడు వచ్చి నువ్వు నా మొగుడివి పాదాలు కడిగి పాదపూజ చేయాలి నీకు. వెళ్ళబోయ్ అంది మైథిలి. అని తోస్తుంటే కదలడే. తప్పుకోలే, లేకపోతే నా నోట్లో నుంచి పచ్చి బూతులు వచ్చేస్తాయి, తప్పుకోరా సచ్చినోడా అంది మైథిలి. రానా మైథిలి పెదాలకి టక్కున వంగి చిన్నగా పెక్కిచ్చాడు రెప్పవేసి తెరిచే లోపల. ఇంకోసారి నీ నోట్లో నుంచి లెక్కలేనన్ని బూతులు వస్తే నీకు నా నుంచి కౌంట్లెస్ హగ్స్ కిస్ వస్తాయి అని ఒకలాంటి వార్నింగ్ ఇచ్చాడు మైథిలిని భయపెట్టడానికి రానా. మైథిలికి కోపం బుస్సున పొంగి ఆమె చేతులతో రానా జుట్టు పట్టుకుని తలకాయ కిందకి వంచుతూ ఇంకో చేత్తో వీపు మీద బాదుతూ, ఏరా అడ్డగోలు వెధవ, అడ్డగోలు వెధవ, నీ బుద్ధి పోనించుకోవింకా నువ్వు. నీకున్న పొగరు తగ్గలేదురా నీకు. కాస్త ఎర్రతోలు ఉంటే నువ్వేం చేస్తున్నా చెల్లిపోతుంది అని అనుకుంటున్నావా అని రానాని ఎక్కడ పడితే అక్కడ గిచ్చేస్తూ రక్కేస్తున్నా వదిలించుకోవాలి అన్న ప్రయత్నం చేయడు. అయ్యో అయ్యో ఏంటమ్మా నువ్వు చేసే పని? పిల్లగాన్ని చంపేస్తావే ఏంటి? అట్లా రక్కేసి గిచ్చేస్తే ఏమవ్వాలి ఆ పిల్లగాడు అని అన్నారు ఆవిడ. అసలు మీకెందుకండి? మీరేమన్నా ఆ పిల్లగాడు అప్పడం అవుతాడు, విరిగిపోయిన టేకు ముక్క అవుతాడు నా చేతుల్లో, మీకెందుకు? నా మొగుడు నా ఇష్టం. అసలు మీరెవరండి అడగడానికి? హా చెప్పండి అని చీరని బొడ్లో దోపి గొడవ పడడానికి సిద్ధపడిపోయింది మైథిలి ఉన్న ఫ్రస్ట్రేషన్తో. ఓ పక్క రానా ఆమెని పక్క నుంచి గోకుతున్నా ఆపదు, వినిపించుకోదు మైథిలి. ఏంటమ్మా నువ్వు అలా మీద మీదకి వచ్చేస్తున్నావు? ఒక్క అడుగు వెనక్కి వేసి పాపం ఆమెని కూడా భయపెట్టేసింది ఈ మైథిలి.
ఇక మైథిలిని తను ఆపలేను అని అర్థమయ్యి, ఆంటీ తను నా వైఫ్ మైథిలి, మా పెళ్లి జరిగి ఫోర్ ఇయర్స్ అయిపోతుంది అన్నాడు రానా మైథిలి భుజం చుట్టూ తన చేతిని వేసి. అవునా, మరి నాకు ఇప్పటి వరకు చెప్పలేదు కదరా అంటే, ఆంటీ ఏమనుకోవద్దు అని గబగబా చెప్పేశాడు. చెప్పకపోతే ఈ మైథిలి ఉన్న ఫైర్లో ఇంకేం తగలబెట్టేస్తుందో అన్న భయంతో. మైథిలి మీ ఫ్రెండ్ ధార్మిక అత్తయ్య ద్రోణకి మదర్ మాటలు అనేసావు, ఆపమని గోకా, అర్థం చేసుకోకుండా తోసేశావు, కనీసం కాళ్ళ మీద పడన్న నమస్కారం అన్నా చేయవే అన్నాడు ద్రోణ మైథిలితో. మైథిలి కంగారులో చేతులు పిసుకుంటూ తన చీర కొంగు అనుకుని ఆవిడ చీరతో పట్టిన చెమటలు తుడుచుకుంటుంది. ఇదిగో అమ్మాయి, ఆ చీర నాది అన్నారు ప్రభావతి గారు. ఓ సారీ సారీ ఆంటీ, నన్ను క్షమించి ఆశీర్వదించి వదిలేసేయండి అని కాళ్ళపై పడింది మైథిలి. చిరునవ్వు నవ్వుతూ, ఏ రానా ఎక్కడ దొరికింది నీకు ఈ అమ్మాయి అని మైథిలిని పైకి లేపి, నీకు నా కోడల్ని పరిచయం చేయడానికి ఇంతకాలం పట్టిందా అంటూ చిన్నగా రానా చెవి మేలేశారు ప్రభావతి గారు. ఆ ఆంటీ అవన్నీ తర్వాత చెప్తాను, ముందు ద్రోణ బుద్ధుందా మీకు అన్న పెద్ద అరుపులాంటి మాట వినిపించింది రూమ్లో నుంచి. బ్రెయిన్లు ఉన్నాయిగా వాడండి కాస్త అందరూ, ఇక్కడే డోర్ దగ్గర నుంచుని అరుచుకుంటూ మాట్లాడుకుంటూ గొడవ పడడానికి ఏదైనా మీకు బెస్ట్ ప్లేస్ అన్నాడు ద్రోణ కోపంగా. లోపల అది పడుకుంది అని కూడా లేదా మీకు అని అరుస్తున్న ద్రోణాన్ని విసుగ్గా చూస్తూ, నా కోసం మీరు ఎవరి మీద అరిచి గొడవ పడనవసరం లేదు ద్రోణ గారు అంది ధార్మిక. ఏయ్ ఏంటే పేరు పెట్టి పిలుస్తున్నావు అన్నాడు ద్రోణ. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్స్ కామెంట్స్ ఇవ్వండి, అలాగే హైప్స్ కూడా యాడ్ చేయండి please. And thank you watching for this video.